కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం మాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారు, మయం సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మేళ్లచెరువు వారు మరియు బ్రేక్వెల్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారు, వీరందరికీ మా శుభోదయ యువజన సంఘం తరఫున మరియు కమిటీ తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తదుపరి అలాగే మా ప్రతి ఒక్క కార్యక్రమంలో మాకు సహకరిస్తున్నటువంటి మఠంపల్లి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఆదూరు కిషోర్ రెడ్డి గారి తరఫున మరియు శుభోదయ యువజన సంఘం గాదా జయభరత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మఠంపల్లి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి భోజన టోకెన్స్ ఇస్తున్నారు. ప్రతి వారు కూడా భోజన టోకెన్స్ తీసుకుని వెళ్ళి భోజనం చేయాలి. భోజన టోకెన్స్ లేకపోతే అక్కడ ఎలవ్ చేయరండి. అదేవిధంగా రేపటి పోటీకి వచ్చిన వారు ఉన్నా కూడా తీసుకువెళ్ళాలి. రావాలండి, ఐదో జత రావాలి. చాలా టైం తీసుకున్నారు, త్వరగా రావాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గాద రవీందర్ రెడ్డి గారిని, గాద విక్టర్ రెడ్డి గారిని, గులమాని శ్రవణ్ గారిని, గులమాని జోసెఫ్ రెడ్డి గారిని, గులమాని మరెడ్డి గారిని మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, గోపు రాయరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ మఠంపల్లి, వీరందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అబ్బా నిద్ర వస్తుంది నాకు. నీకేమయ్యా ప్రశాంతంగా నిద్రపోతున్నావు. రాత్రి 2:40కి పడుకొని పొద్దున్నే 7ంటికి లేచి జర్నీ చేసి వస్తే
గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఈ షార్ట్ వీడియో.
జోసఫ్ తంబి ఆశీస్సులతో AN బుల్స్ పోకూరి ఆదినారాయణ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఆరో జతగా చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రేపు ఉదయం 11 గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరుపళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుందండి. ఆరుపళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా 11 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు మధ్యాహ్నం
ఒంగోలు బుల్స్
4 గంటల నుండి పోటీ నిర్వహించడం జరుగుతుంది మధ్యాహ్నం.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గాదె రవీందర్ రెడ్డి గారిని, గాదె విక్టర్ రెడ్డి గారిని, గొలమారి శ్రవణ్ రెడ్డి గారిని, గొలమారి జోసెఫ్ రెడ్డి గారిని, గోవిందరాయరెడ్డి గారు ఎక్స్
పుట్లూరు గారు హాయ్ అండి.
ఇప్పుడు సెట్ అయింది నాకు.
సర్పంచ్ మఠంపల్లి గారిని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు సెట్ అయింది 6000. 6000 ఎయిర్టెల్ 0.8 నేను
ఎయిర్టెల్ 4G వస్తున్నారా?
4G వచ్చి నడుస్తుంది చూస్తాను రోజు.
ఏమన్నా మనకి ఎందుకు 8000 నడుస్తుంది నాకు చాలు. మఠంపల్లి
మీన్స్ టోకెన్ ఎంత?
బట్టలు ఇచ్చారు బాగానే ఉంది.
8 అయింది. 8 అంటే 5 కదా, ఇంకా 5 అంటే ఇంకా 2 గంటలు 3 గంటలు పడుతుంది.
9 10.
ఏం 9
ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా గాదె రవీందర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
వీళ్ళు తొందరగా వస్తే గంటకు 3 జతలు అయిపోతాయి. జత అయిపోయిన తర్వాత ఇంత లేటుగా వస్తుంటే ఏడవుతాయి? నాకేం ఆకలేస్తుంది.
పిక్సెల్ కొనాలి గురు, సెల్లు గూగుల్ పిక్సెల్ అని
ఏం చేసుకునేది? ఏం చేసుకుంటావు?
ఇదే తీసుకుంటా.
మిల్క్ టీత్ లేదండి, 2 పళ్ళు ఉంది. మిల్క్ టీత్ లేదండి. 29వ తేదీ 2 పళ్ళ విభాగానికి ప్రదర్శన అయితే జరుగుతుంది.
చూడు ఎంతమంది వచ్చి పేరు మళ్ళీ ఇంట్లోనే అడిగిపోయారు.
క్లారిటీ సరిపోద్ది అన్నది నాయి.
ఏది నీ బ్లర్ అవుతుంది.
మీకేమయ్యా మీరిద్దరు లోకల్గా బాయ్స్ కుమ్మేస్తున్నారు. లోకల్ వాళ్ళు ఇద్దరు కలిసి నాన్ లోకల్ వాళ్ళని గుమ్ముతున్నారు ముగ్గురు. టీ షర్ట్ కూడా ఉందా వాళ్ళకి? T shirt
కొబ్బరికాయలు తీసుకున్నాం.
భాస్కర్ ఇటో పోయిండు. భాస్కర్
ఏ భాస్కరు?
ఎద్దుల యాజమాన్యం వారిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా గాదె రవీందర్ రెడ్డి గారిని,
మీరు కొత్త ఇందాక అడుగుతుండు, ఏడి ఏడు కొత్త కుర్రోడు, ఈ కుర్రోడు రాలేదు అంటుండు.
ఏమని?
నాకు తెలియదంట.
అలాగే కొబ్బరికాయ కొట్టవలసిందిగా గాదె విక్టర్ రెడ్డి గారిని, గొలమారి శ్రవణ్ రెడ్డి గారిని, గొలమారి జోసెఫ్ రెడ్డి గారిని,
రాజిరెడ్డి
రాజిరెడ్డి ఎటు పోయాడు అయినా?
గోపురాయ రెడ్డి గారిని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
కొన్ని బండ చేసుకుంటారు.
దాచేపల్లి పందెం జరుగుతుంది ఇప్పుడు. 1వ తేదీ చేబ్రోల్లో ఉందండి మిల్క్ టీత్. ఆడుంది కదా, 1వ తేదీ నుంచే కదా పందెం.
ఉంది. 1వ తేదీ,
1వ తేదీ ఉందండి మిల్క్ టీత్ పందెం.
12వ తారీఖు ఏడుందని చెప్పు. లింగాలపాడు, ఎన్టీఆర్ జిల్లా.
12వ తారీఖు లింగాలపాడులో ఉందండి. ఎన్టీఆర్ జిల్లానా?
ఎన్టీఆర్ జిల్లా,
ఎన్టీఆర్ జిల్లా
కొలమర్రి మరెడ్డి గారు,
నందిగం దగ్గర.
నందిగామ దగ్గర అంట 12వ తారీఖు.
లైవ్ మేనేజర్ గిత్తలు, మన ఒంగోలు గిత్తలు. అవును స్వామి.
ఏమో ఈ ఎండలో
గొలమారి మరెడ్డి గారు, Saint Xavier school principal Sangareddy వీరిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
తమ్ముడు నేనే వాళ్ళు మాట్లాడుతారు
ఓయమ్మ వెనక మడుగులు కూడా పగిలిపోయినాయి నాకు మొన్న నడిచిలా.
అనుకో.
హలో ఏ బాజిరెడ్డి గారు చెప్పండి, మీరు ఏం చేస్తున్నారు దాచిపల్లిలో? పోతాను మా లోకలు గీకలు బోడు బోసాను అన్నావుగా. నువ్వు అదే నువ్వు ఏదో పెద్ద డైలాగులు వేసావు, నేను చిన్న రైతులను ఎంకరేజ్ చేస్తాను బోసాను అని. తీయాల్సింది అయ్యా కానీ నువ్వేయో ఏడ నుంచో పోతానంటే అట్ట కుదిరిద్ది? వెళ్ళాలయ్యా నువ్వు, నువ్వు రైతు ఛానల్లో నువ్వు.
ఒక ఫోటో.
ఏ డైలాగులు బొచ్చుడు చదువుతారు బొచ్చుడు మంది.
చెప్తారు పాడారు.
ఏందే ఆవిరొస్తుందంటే ఐస్ గడ్డలు పెట్టుకో. ఏంది నాలాగా నెల రోజులు రెస్ట్ ఆడ తీసుకున్నా నేను. అది అంత ఎందుకులే, వ్యూస్ రావు ఎందుకు పోవటం అన్నా అంతేగా.
ఎట్టున్నా మంచిగానే వస్తుంది, మళ్ళీ అంత క్లారిటీ బ్లర్ వస్తుంది.
నువ్వు మరి మొన్న డైలాగులు వేసావు కయ్యా మాది మంచి పళ్ళు, నేను పోతాను నేను చేస్తాను అని.
ఇదిగో ఇప్పుడు మామూలుగా ఉంది కదా, ఇది అంత క్లారిటీగా ఉన్నా కూడా బ్లర్ వస్తుంది అంటున్నా.
కూడా మనకేం
దీంట్లో ఏమైనా మార్చడం ఏంది ఆప్షన్?
దాంట్లో మనసులో ఉందిగా.
ఓకేనండి, అందరూ సహకరించి కోర్టులో ఎవరు ఉండకూడదు.
కెమెరా ఏమైనా మార్చావా? కెమెరా ఆప్షన్ ఏమైనా మార్చావా?
కెమెరా బాబు మార్చండి, ఏముంటారా వచ్చింది చూడటం తప్ప.
ఎవరిది? నాదా? నాదెంతబ్బా, నాదెంత 20 మందో 10 మందో చూస్తారు. 3000గా.
లోగో ఎప్పుడు క్రియేట్ చేసావు అది?
3000గా నాకు సబ్స్క్రైబర్లు ఉంది.
ఇప్పుడు దీంట్లో వచ్చింది ఫస్ట్.
ఇదా ఫ్లెక్సీలే, నేను
ఏంది?
ఈ యొక్క జతలో
మా రెఫరీస్
ఫ్లెక్సీలే లోగలు కూడా మనం ఏం చేసాం.
ఓకే
టైం రెఫరీస్.
చాలా మంది
పెద్ద సినిమా లేదులేయ్యా.
ఆపలేదు ఇక్కడ చేశారు.
అంత సీన్ లేదులే.
అయిపోయి కల్లా ఇంకెళ్ళలేదు. వస్తాం నేను ఆన్ చేశారు కోరికి.
ఎవరిది? ఆ! హుహు. ఆ! రాయితే. రాయితే. ఆ? యాడికి? ఆ! ఆహా! ఎప్పుడు అడిగాడు?
దాంట్లో వస్తుందా శబ్దం? దాంట్లో వస్తుంది.
ఆహా! ఆ! ఆ! అది సంగతి. ఆ! ఏం చేశాడయ్యా?
కమిటీ వారు తప్ప ఎవరు కోర్టులో ఉండొద్దు. దయచేసి ఎద్దుల వారు మీరు తిరగద్దు కనుక
సరే సరే ఉండు, జత స్టార్ట్ అయింది. బాయ్ బాయ్, మళ్ళీ చేస్తాలే, రేపు చేస్తాలే.
ఎద్దుల యాజమాన్యం వారు.
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్మయ రెడ్డి గారు మఠంపల్లి, పోకూరి ఆదినారాయణ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉంది.
చరణ్ చిన్న గారు హాయ్ అండి, welcome welcome. భోజనం చేశారా?
గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు మఠంపల్లి, AN బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రామకృష్ణ గారు హాయ్ అండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ ఆశీర్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి కమిటీ వారి తరఫున ప్రతిరోజు భోజనం ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
నాగమల్లి గారు హాయ్ అండి, welcome.
ఈ భోజన ఏర్పాట్లలో మాకు సహకరిస్తున్న వారు ఈదర మల్లికారెడ్డి గారు, కుమారెడ్డి జోసెఫ్ రెడ్డి గారు, రాజమోహన్ రెడ్డి గారు, కుమార్ జోసెఫ్ రెడ్డి గారు కతవ, తిరుమల రెడ్డి బాలరెడ్డి గారు, తండ్రి నారెడ్డి గారు, ఏలూరు సుందారెడ్డి గారు, బ్యాంక్ అభిషేక్ రెడ్డి గారు, రాజ పెద్దాంబరెడ్డి గారు, బోయపాటి ఆనందరెడ్డి గారు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాది ఆశయ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, నారాయణ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చెప్పండి రామకృష్ణ వేల్పుల గారు.
ఈ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. టోకెన్స్ కూడా భోజన టోకెన్స్ తీసుకువెళ్ళాలి. టోకెన్స్ లేకపోతే భోజన శాల దగ్గర అలౌ చేయరండి.
అవునండి, మీ పేరే కదా ఆర్కే అంటే రామకృష్ణ. అవును, ఆయన పేరు రామకృష్ణ, కింద ఆర్కే అని పెడుతున్నాడు కామెంట్. ఆయన పేరు ఆయనే పెట్టుకుంటున్నాడు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉంది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, పోకూరి ఆదినారాయణ గారు తొర్లపాడు ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సెట్టింగ్ అది ఆన్ చేసుకో. డిస్ప్లే మీద వచ్చింది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
Curry boy hi hi, welcome welcome. 4 పళ్ళల్లో ఆర్కే బుల్స్ ఉంది.
గాదే ఆశీర్ రెడ్డి గారు మఠంపల్లి, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, పోకూరి ఆదినారాయణ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లేవు లేవు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, AN బుల్స్ పోకూరి ఆదినారాయణ గారు తుర్లపాడు ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కోదాడ సంతకు పోదామా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఎన్నింటికి స్టార్టు?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఎన్ని గంటలకు స్టార్ట్ ఆడ?
6 గంటలకే స్టార్ట్.
పొద్దున్నే పోయేద్దాం, ఏమైంది?
8, 9 ఏముంది?
ఇంకేమైంది, వెళ్ళొద్దాం. చెయ్యి కనుక్కో. కోదాడ సంతకు
గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు మఠంపల్లి.
మొన్న చెప్పే అబ్బాయా? మొన్న ఎవరో ఫోన్ నెంబర్ తీసుకున్నాడు అది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆశయ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, పోకూరి ఆదినారాయణ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పమ్మర సాయి గారు హాయ్ అండి, welcome.
రేపు ప్రోగ్రాం మంచిగానే అవునా? అంతేనా? రేపు పొద్దున్నే వస్తాం వీడియో తీయడానికి. ఎన్ని గంటలకు పోతావు? 6 గంటలకా? అంతేనా? అది
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అంతేనా?
ఆశయ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, పోకూరి ఆదినారాయణ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది మంచి ఏమైనా ఉన్నాయండి రేపు? మంచిగా ఉన్నాయి రేపు, వచ్చి ఉంటాయి ఆల్రెడీ.
ఈ యొక్క ఎద్దుల పోటీలను కొన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా
ఉన్నది 5 నిమిషంలో ఉన్నది.
శుభవార్త దేవాలయం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతున్నది. అలాగే మేళ్లచెరువు గిత్తలు, ఒంగోలు గిత్తలు, చరణ్ ఒంగోలు గిత్తలు ఇవన్నీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న 56 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
యూఆర్సీ బుల్స్ వచ్చినాయి. యూఆర్సీ రాలేదు కదా? యూఆర్సీ బుల్స్ నాకు రాలేదు కదా? రాలేదండి. వివిఆర్ బుల్స్ వచ్చాయండి.
శుభవార్త దేవాలయం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మరియు మేళ్లచెరువు గిత్తలు, ఒంగోలు గిత్తలు, చరణ్ ఒంగోలు గిత్తలు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా
ఒంగోలు దాని ముందర పేరేమైంది?
4 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది.
పేరు మింగేశారు, దాని ముందు పేరు మింగేశారు.
నా ముందరయ్యా పేరు తీసేశారయ్యా. అయ్యా ఏం కాదులే, చూసేవాళ్ళు చూస్తారు.
నాన్నకేస్తా రూమ్ లో కూర్చొని హ్యాష్ ట్యాగ్ వేస్తా కూర్చొని.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకండ్లు ముందంజలో ఉన్నది.
అక్కడ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఇందాక మనం భోజనం చేసేటప్పుడు షార్ట్ వేసుకున్నాడు చూడు,
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇందాక మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాడు చూడబ్బా. ఆ అన్న అక్కడికి రమ్మన్నాడు, వస్తాలే. ఓ 4 రోజులు ఉన్నాయి ప్రస్తుతానికి పర్లేదు.
గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు మఠంపల్లి, పోకూరి ఆదినారాయణ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
మూడు కౌంట్ ఉంది. నీదే అదేందయ్యా? నాదే ఉంది ఏమో, నేను చిన్న ఛానల్ నాది, మళ్ళీ పుట్టిన ఛానల్ నాది, మా ఆడియన్స్ కోసం పుట్టిన ఛానల్ మళ్ళీ అది.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 148 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇప్పుడు దొరికిందయ్యా. ఏమన్నా అడిగితే ఇందాక దాకా వేరే ఛానల్లో,
గాదే ఆశీర్ రెడ్డి గారు మఠంపల్లి
ఇందాక దాకా వేరే దగ్గర ఈ పెట్టున్నా, ఆ లింక్ నేను గమనించలా. ఈ ఛానల్కి
2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది.
ఈ పెడుతుంటే తీసుకోవట్లా,
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ ఛానల్కి ఈ పెడుతుంటే తీసుకోవట్లా. ఆల్రెడీ ఛానల్ ఉందని చూపిస్తుంది, ఆల్రెడీ ఛానల్ ఉందని చూపిస్తుంది ఈ పెడుతుంటే.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగాలి. రెడీ? కర్రతను అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ఆశిష్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు ఒక్క నిమిషము ఉన్నది. రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. 30 సెకండ్లు ఉన్నది.
బాగానే దూరారు అబ్బాయిలు. ఒక 10-15 సెకండ్లు నడితే లాగేటోళ్ళే.
అమ్మా ఇప్పుడు వచ్చిందబ్బా.
గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జోసఫ్ తంబి ఆశీస్సులతో AN బుల్స్ పోకూరి ఆదినారాయణ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 4800 అడుగులు. 4800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జత రావాలి.
ముఖ్య గమనిక, మనం.